మన యంగ్ టైగర్ NTR ఇంకా Bollywood star hero Hrithik Roshan combination లో వచ్చిన సినిమా war 2. మన తెలుగు సినిమా వర్గాల నుంచి war 2 సినిమా రివ్యూ అయితే వచ్చేసింది. దేవరా సినిమా తర్వాత మన NTR అన్న సినిమా కోసం ఆడియన్స్ అయితే చాలా ఈగర్ గా వెయిట్ చేశారు. బిగ్గెస్ట్ యాక్షన్ ఎంటర్టైనర్ అయిన వార్ సినిమాకి సీక్వెల్ గా వచ్చిన war 2 లో మన NTR అన్న దిమ్మ తిరిగే రోల్ లో కనిపించి ఆడియన్స్ ని సర్ప్రైజ్ చేశారు. ఈ సినిమాతో పాటు కూలీ సినిమాకి కూడా రివ్యూ వచ్చేసింది. ఇంకా war 2 సినిమా రివ్యూ ఒకసారి పరిశీలిస్తే సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంటర్వెల్ వరకు కూడా పూనకాలే అని చెప్పాలి. సినిమా స్టార్ట్ అయిన 15 నిమిషాల తర్వాత మన యంగ్ టైగర్ NTR ఎంట్రీ అయితే ఉంటుంది. Hrithik Roshan ఇంకా NTR కాంబినేషన్ లో వచ్చిన సీన్స్ అన్నింటిలో ఇంటర్వెల్ వరకు కూడా మన NTR అన్న డామినేషన్ వేరే లెవెల్లో వర్కౌట్ అయిందట. ముఖ్యంగా ప్రీ ఇంటర్వెల్ సీన్ సినిమాకి మెయిన్ హైలైట్ అవ్వబోతోంది. ఇంకా సెకండ్ హాఫ్ లో మన NTR క్యారెక్టర్ తో పాటు Hrithik Roshan క్యారెక్టర్ కూడా ఈక్వల్ గా ఉండబోతోంది. టీజర్ కి ట్రోల్స్ వచ్చినా కానీ ఈ సినిమా VFX కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా సెకండ్ హాఫ్ లో అక్కడక్కడ కొంతవరకు స్లో అయినప్పటికీ కూడా క్లైమాక్స్ లో ముఖ్యంగా NTR అభిమానులకి ఫుల్ మీల్స్ అని మన తెలుగు సినిమా వర్గాలు సైతం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. ఈ సినిమాలో మన యంగ్ టైగర్ NTR హీరోనా లేక విలనా అనేది మెయిన్ సర్ప్రైజింగ్ ఎలిమెంట్ కాబట్టి అది థియేటర్ లో చూస్తేనే బాగుంటుంది అని కన్ఫర్మ్ చేశారు. ముఖ్యంగా war 2 సినిమాకి main highlights pre interval scene తో పాటు క్లైమాక్స్ సీన్. ఈ టూ సీన్స్ లో కూడా మన NTR డామినేషన్ పీక్ లెవెల్లో ఉండబోతోంది. ఇంకా Hrithik Roshan ఇంకా NTR కాంబినేషన్ లో ఉన్న సాంగ్ కూడా అద్దరిపోయిందనే చెప్పాలి. ఇంకా పర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే NTR ఇంకా Hrithik Roshan కాంబినేషన్ లో ఉన్న సీన్స్ అన్ని కూడా ఇద్దరి పర్ఫార్మెన్స్ కి ఈక్వల్ గా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా హీరోయిన్ కియారా అద్వానికి కూడా మంచి రోల్ అయితే పడింది. war 2 సినిమాని థియేటర్లో మీరు ఎవరి కోసం చూడబోతున్నారు మాకు కామెంట్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.